గడిచిన నాలుగు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తుంటే కనుక పెన్షన్లు ఇదొక్కటే హాట్ టాపిక్గా కానొస్తుంది. ప్రతిపక్షాలు ఆప ఆపించినాయి అని చెప్పి అధికార పక్షం, లేదు అధికార పక్షం చేతకానితనమే ఈ దుస్థితికి కారణం అని చెప్పి ప్రతిపక్షాలు, ఈ రెండింటిలో ఏది వాస్తవం అనుకోవచ్చు అంటారు?
ముఖ్యంగా ఈరోజు పెన్షనర్ల గురించి మాట్లాడే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి పెద్దవాళ్ళని గౌరవించే మంచి బుద్ధి కలిగి ఉండుండాలి. అంటే తల్లికి వందనం అనే ఒక కాన్సెప్ట్లు వచ్చేయండి అప్పట్లో. తల్లిని గౌరవించినోడు ఈరోజు అవ్వాతాతల మీద ప్రేమ చూపిస్తున్నాడా? ఇది కూడా ఒక రాజకీయ కుట్ర కోణమా? ఎందుకు అలా ఎందుకు ఆలోచించకూడదు? ఈరోజు కరోనా టైంలోనండి మందు అమ్మించే దగ్గర పాపం పాఠాలు చెప్పే స్కూల్ టీచర్లను లైన్లో నుంచోబెట్టారు. ఈరోజు పెన్షనర్ల గురించి మీరు మాట్లాడుతున్నారు అంటే గవర్నమెంట్ తాలూకా ఎలక్షన్ కమిషనర్ వాలంటీర్లతో పెన్షన్లు పంచనీయకుండా ఆపింది. ఎవరి వాలంటీర్లు, ఎందుకు ఆపింది? మీరే ఒళ్ళు తెగబలిసి ఇష్టాచారంగా అంబటి రాంబాబన్న ఇంకొక ఆయన ఊళ్ళో సుబ్బయ్య వేసాయి తీసాయి, వీళ్ళు మన పార్టీ మనుషులు మన కార్యకర్తలని తొడలు తొడలు కొడితే ఆ తొడలు కొట్టిన వీడియోలు బయటికి వెళ్ళి ఎలక్షన్ కమిషనర్కి డౌట్ వచ్చింది, ఎవరి వాలంటీర్స్ అంటే సిక్కడి చిరునవ్వు సిక్కడి చిరునవ్వుతో అంటూ తమరు. ఎందుకంటే ప్రాణాలకు తెగించి పనిచేసే పోలీస్ ఆఫీసర్లని పొగడలేదు, పాపం ఎంతో కష్టపడి చదివి పైకి వచ్చిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ని పొగడలేదు, కరోనా టైంలో అంగన్వాడీ వాళ్ళని పొగడలేదు, పాపం హాస్పిటల్లో పనిచేసే నర్సుల్ని పొగడలేదు. కానీ వాలంటీర్లు మాత్రం షిక్కడి చిరునవ్వుతో అని మీరు పదే పదే వీళ్ళని పొగుడుతుంటే ఎందుకు అర్థం కాల. తర్వాత ఉగాది పురస్కారాలు అంటూ బాగా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఒకటి రెండు మూడు అట్లా ఉంటాయి. అదేంటో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు నూట ముప్పై వరకు వచ్చేసి ఫిరంగిపురంలో భారీ ఫంక్షన్ పెట్టి, ఏది మన ఫిరంగిపురం కొండ మీద భారీ ఫంక్షన్ పెట్టి వీళ్ళకి ప్రైజ్ మనీ ప్రకటించారు. దీని పర్యవసానం అంతా ఎలక్షన్ కమిషనర్ ఆలోచించుకున్నారు, ఎవరు వీళ్ళంతా ఎవరు వీళ్ళంతా అని ఆలోచిస్తే ఊళ్ళో సుబ్బయ్య విషయం ఒకటి గుర్తొచ్చింది, షిక్కటి చిరునవ్వు విషయం ఒకటి గుర్తొచ్చింది. ఉగాదికి ఇవ్వాల్సినటువంటి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఏమైనా ఉంటే అప్పుడు ఇస్తారు, అది కూడా జనవరి ట్వంటీ సిక్స్కి ఆగస్టు పదిహేనుకి కలెక్టర్ చేతుల మీదుగా ఇప్పిస్తారు గవర్నమెంట్ ఎంప్లాయీకి. ఏదో ఎవడో ఒకడో వస్తాడు గుంపుల్లో గోవిందులో, ఇంతమంది ఏంటి, ఒక్కొక్కడికి ముప్పై వేలు నలభై వేలు ఏంటి? ఈ ప్రైజ్ మనీలు గవర్నమెంట్ ఎంప్లాయీకి కూడా ఎప్పుడు ఇవ్వలేదే. ఏదో అప్రిషియేషన్ సర్టిఫికేట్ ఇస్తారు కదండి ఎప్పుడన్నా పదివేలు ఇరవై వేలు ఎవరన్నా కలెక్టర్ మనకి ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా? వాలంటీర్లకు ఇస్తున్నారు పాపం, సేవా దృక్పథంతో పని బాగా చేస్తారు, ఇవ్వచ్చు. కానీ ఉగాదికి ఇస్తారు, ఎలక్షన్ ముందుకు ఎందుకు ఇస్తారు? వీటిని తాయిలాలు అంటారని ఎలక్షన్ కమిషనర్ భావించిందండి.
వీళ్ళు చేసిన చెత్త పర్ఫార్మెన్స్, ఏది మన రాజకీయ నాయకులు చేసిన చెత్త పర్ఫార్మెన్స్. ఊళ్ళో సుబ్బయ్య వేసాయి మనోళ్ళే, ఇష్టమైన వాళ్ళు ఉంచుకుందాం, కష్టం వాళ్ళు తీసేద్దాం, మన పార్టీకి పనిచేయాల్సిందే. అవును, మరి బులుగు పెయింట్ వేసుకున్న కార్యాలయాల్లో పనిచేస్తున్నారా, సచివాలయం కింద పనిచేస్తున్నారా? ఏ అన్నా అన్న పోనీ నిజంగా నీకు అభిమానం ఉందన్న, నిజంగా పెద్దవాళ్ళ మీద అభిమానం ఉండి పెన్షన్లు ఇంటికి వెళ్ళి తీసుకోకుండా ఆపేసిన ఎలక్షన్ కమిషనర్కి ధీటుగా మీ పక్షాన నేనున్నాను. ఆ రోజు మందు బాటిల్ అమ్మిన దగ్గర స్కూల్ టీచర్లను వాడినట్టుగా ఈరోజు స్కూల్ టీచర్లకు ఒక హుకుం జారీ చేయన్నా, ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చి వస్తారు. నువ్వు చెప్తే ఏదైనా చేయాలి కదన్నా, మా కర్మ కదా అది. పోనీ సందుకు సచివాలయం పెట్టినావు కదన్నా, ఎంత నీ సచివాలయాలన్నా లక్షల కొద్ది సచివాలయాలు ఉన్నాయి కదన్నా. ఈ వేల కొద్ది ఉండే సచివాలయంలో లక్షల కొద్ది ఉండే సిబ్బందితో నువ్వు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఎందుకు పంచలేకపోతున్నావు అన్నా? అన్నా ఈ ఐదేళ్ళు నీ వాలంటీర్ వ్యవస్థ వచ్చిందన్నా. ఇది కాకముందు అదే అవ్వాతాతలు ఎలా అన్నా పెన్షన్ తెచ్చుకున్నారు? కొంచెం ఇబ్బంది పడినా పెన్షన్ తెచ్చుకున్నారు కదన్నా. అన్న నాకు అర్థం కాదు, నీకు ప్రేమ ఒలకపోస్తే ఈ రకంగా చేయకుండా అవ్వాతాతల్ని మంచాల మీదకి తీసుకెళ్ళి నువ్వు ఏం చేస్తున్నావన్నా? అన్న శవం కనపడితే చాలు నా అది కత్తందుకో జానకి అన్నట్టుగా ఆడ ఖర్చు వేసుకుని కూర్చుంటారు సిల్లర ఏరుకోవడానికి. ఈరోజు ఆ అవ్వ చనిపోవడానికి కారణం నీ నిర్లక్ష్యమే. నీకు ప్రేమ ఒలకపోస్తే అదే సచివాలయం సిబ్బందిని కారెక్కించుకొని తీసుకొచ్చి ఇంటికి వచ్చి వేలు ముద్ర వేసుకొని వెళ్ళేవాళ్ళు. అయినా అయినా కోర్టు రూల్ ఏమిచ్చిందన్నా? కోర్టు రూల్ ఏమిచ్చింది? బాగలేని వాళ్ళకి ఇళ్ళకి తీసుకొచ్చి ఇవ్వండి, కుదిరిన వాళ్ళు ఎవరన్నా వస్తారా, అసలు సచివాలయ సిబ్బందితో పంచిపెట్టండి అంటే అసలు మనం ఏం చేసినామన్నా? వాళ్ళందరూ సచివాలయం దాకా నడుచుకుంటూ రావాలి, లైన్లో నుంచి వాళ్ళు. ఎందుకమ్మా ఈ కర్మ, కమ్మగా జగనన్న ఉంటే ఇళ్ళకొచ్చి ఇచ్చేవాడు, చూడమ్మా వీడు మీకు పెన్షన్ ఇస్తుంటే కూడా ఏడుస్తున్నాడు అంటూ మీరు జనాల్ని ప్రభావితం చేయడం కోసం అసలు ఓట్లు అడగడానికి మీరు ఇళ్ళకి వెళ్తారు. కానీ ఈ స్కీమ్ చూడండి, వాళ్ళనే మీరు సచివాలయం పిలిపించి వాళ్ళకి ఇక్కడే మాయ మాటలు చెప్పి ఇక్కడే పెన్షన్ చేతిలో పెడతంటే ఆ అవ్వాతాతలు చెప్తున్నారు, అయ్యా కొంచెం ఎండ తగ్గాక వచ్చి తీసుకుంటాం, లేకపోతే సచివాలయం సిబ్బంది తీసుకొచ్చి ఇస్తారట, లేకపోతే బాబుగారు చెప్పినట్టు అకౌంట్లో పడిపోతాయి బామ్మ, మీకేం కంగారం లేదని. అరవై ఏళ్ల వాళ్ళ మమ్మల్నే ఇట్ట ప్రభావితం చేస్తుంటే డెబ్బై ఐదేళ్ళ ఆయన క్యాన్వాయ్ పైకి ఎక్కి అనర్గళంగా ఏదో చూడని రాజకీయం కాదు కదా, నలభై సంవత్సరాల రాజకీయం, పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి, మా కోసం ఆయన తపన పడుతుంటే మేము మా పెన్షన్ కోసం మేము ఏడదాకా వచ్చి తీసుకోపోతే ఎట్టన్నా, సరే చిన్నగా ఓపిక చేసుకొని తీసుకుంటాంలే, మీరు అట్ట చేశారు ఈ సచివాలయ సిబ్బందిని మంచాల్లో కూర్చోబెట్టి అలవాటు చేశారు మాకు, పర్లేదు మేము కష్టపడైనా తీసుకుంటాం, ఏం అక్కర్లేదు, సచివాలయం సిబ్బంది ఇంటికి తీసుకొచ్చిస్తారట. అయినా ఇది గమనించండి, ఒక సచివాలయంలో ఒక సచివాలయంలో పద్నాలుగు లక్షల నలభై ఐదు వేల అమౌంట్ పెన్షన్ డబ్బులు రావాల్సింది ఆ సచివాలయంలో తొమ్మిది వేలు పడినాయి అంట. మరి ఆవిడ ఎవరికి పంచాలా ఆ సచివాలయ సిబ్బందులు? సందుకో సచివాలయం పెట్టావు కదా, ఈ సేవలన్నీ అందించలేవా? ఇవి లేనప్పుడు panchayat secretary, M D O, V R O, V A O వీళ్ళు పనిచేసేవాళ్ళు కదా, వీళ్ళని కూర్చోబెట్టి వీళ్ళని కొత్తగా దించి వీళ్ళని నీ సైన్యంలా వాడుకుంటావా?
కొంతమంది వైసీపీ నాయకులు HighCourt లో వేసిన పిల్లు సచివాలయ సిబ్బంది కాదు, అసలు ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థని వృద్ధులు ఇబ్బంది పడుతున్నారు, వాలంటీర్ వ్యవస్థని పునరుద్ధరించండి, వాళ్ళ ద్వారా పంపిణీ చేయించండి అని చెప్పి ఒక పిల్లు వేస్తే కనుక HighCourt అడిగిన ప్రశ్న మేడం, మిగతా రాష్ట్రాల్లో అందరికీ ఇంటింటికి అందుతుంది కదా పెన్షను, ఇక్కడ ఒక్కచాటే ఎందుకు వాలంటీర్లు ఉండాలి, అయినా ఎలక్షన్ విధుల్లో మేము జోక్యం చేసుకోము, జవహర్ రెడ్డి ఏం చేస్తున్నారు అంటూ సిఎస్ జవహర్ రెడ్డి గారి గురించి అడిగిన ప్రశ్న ఎలా చూడాలంటారు ఇక్కడ పరిస్థితి? ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం చూసుకుంటే కనుక వృద్ధులకి ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వండి, ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకి డైరెక్ట్గా డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ చేయండి, అంటే అకౌంట్లో వేయండి, లేదంటే కనుక గవర్నమెంట్ ఎంప్లాయీస్ ద్వారా ఇంటికి వెళ్ళి పంచండి పంచండి అని చెప్పి చెప్పారు. మరి ఈ రెండు చేయకుండా జవహర్ రెడ్డి గారు దానికి విరుద్ధంగా ఆర్డర్స్ ఎందుకు ఇచ్చారంటారు మేడం?
సార్, యువకులైతే ఆలోచిస్తారు, వృద్ధులైతే చెప్పింది వింటారు అని అనుకుంటున్నారేమో బహుశా జవహర్ రెడ్డి గారు. అన్నా రెడ్డన్నా, ఈరోజు పక్క రాష్ట్రాల్లో లేనటువంటి ఆదర్శవంతమైన స్కీము ఈ రాష్ట్రంలో ఎందుకు వచ్చిందంటే, మీ సైన్యం మీ సైన్యానికి గవర్నమెంట్ చేత జీతాలు ఇప్పిస్తూ యాభై ఇళ్లని ప్రభావితం చేయడానికి అన్న విషయాన్ని ఎలక్షన్ కమిషనర్ గమనించిందన్న. గుట్టు బయటపడిపోయిందన్న, అది దాచినా దాగని పరిస్థితికి అయిపోయింది. ఇప్పుడు మనమే మమ్మల్ని ఏం చేయమంటారు? ఈరోజు నిజంగా పెన్షన్ ఇచ్చే సదుద్దేశం ఉండుంటే, ఒకవేళ తెలుగు తమ్ముళ్ళు ఉన్నారు, జన సైన్యం ఉన్నారు, మీ యువ సైన్యం ఉన్నారు, వీళ్ళందరూ ఒక వెహికల్ పెట్టుకొని ఈ యాభై ఇళ్లలో యాభై బామ్మలే ఉంటారు కదా, ఒక్కొక్క ఇళ్లలో ఇద్దరు ముగ్గురు ఉంటారా ఏమో మరి మాకు తెలీదు. ఇప్పటి వరకు మీ వాలంటీర్ సైన్యం వచ్చారు కదా, ఇక పైన ఎలక్షన్ సైన్యం వస్తారు. ఓటేసే వాళ్ళని అక్కడి నుంచి ఎక్కించుకొని ఓటు దగ్గర బూత్ వరకు తీసుకెళ్ళడం తప్పేం కాదు కదా. వాళ్ళ ఓటే మనం వేయట్లేదు కదా, వేయమని ప్రతి ఒక్కడు అడుగుతాం, అన్నా మాకు ఏంటన్నా మమ్మల్ని గెలిపించండి అని అడుగుతాం. ఈరోజు ఈ యాభై ఏళ్లలో ఉండే సైన్యాన్ని తెలుగు తమ్ముళ్ళు జన సైన్యం వెహికల్ పట్టుకొని మీరు సచివాలయం దాకా తీసుకెళ్ళి వాళ్ళతో వేలు ముద్రయించి, బామ్మ మీరు ఆలోచించండి, మీ ఇంటికి వస్తున్న పెన్షన్ గురించి ఆలోచించకండి, ఏ ప్రభుత్వం వచ్చినా మీ ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తారు, కేవలం ఎలక్షన్ టైం అని ఆపారు, అంతకు మించి ఏది ఆగదు. బామ్మ ఈసారి ఆలోచించండి, మీరు తీసుకునే పెన్షన్ కాదు, మీ మనవాళ్ళు మీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించండి బామ్మ అంటూ తెలుగు తమ్ముళ్ళు జన సైన్యం దయచేసి మీరు రంగంలోకి దిగి ఈరోజు ఆ వృద్ధులకి సహాయం చేస్తూ సచివాలయం దాకా తీసుకెళ్లి వాళ్ళ పెన్షన్ వాళ్ళకి అందేలా చూడండి. దీన్ని ఏ గవర్నమెంటు అడ్డు చెప్పదు. ఎందుకంటే మన ఏరియా వాళ్ళు, మన కళ్ళ ముందు పెరిగిన మన పెద్దవాళ్ళు, వీళ్ళందరికీ మనం సహాయం చేస్తున్నాం అనుకుందాం. కానీ ఈ సహాయం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు బార్ల దగ్గర క్యూ లైన్లో నుంచోపెట్టే స్కూల్ టీచర్లని అప్పుడు వాడినట్టుగా ఇప్పుడు వాడలేకపోతున్నాడు. ఎందుకంటే ఈ అవ్వాతాతలు కష్టపడాలా, ఎండలో వానకి వెళ్ళి ఎండకి వెళ్ళి కళ్ళు తిరిగి పడి చచ్చిపోవాలా, ఈ శవాన్ని పెట్టుకొని శవరాజకీయం చేయాలా. ఒకవేళ ఏదైనా తప్పే జరిగింది అనుకోండి, జాగ్రత్తగా సరిదిద్దుకుంటాంగా. ఈరోజు ఒకవేళ తెలుగుదేశం ఆపిందా, ఎలక్షన్ కమిషనర్ ఆపిందా మనకు తెలీదు, పెన్షన్ ఆపేయమని చెప్పింది. అప్పుడు మీ సైన్యం ఏది, మన జగనన్న సైన్యం వెళ్ళి వెహికల్ పెట్టుకొని ఆ అవ్వాతాతల్ని తీసుకుని వెళ్ళి పెన్షన్ వేయించి దారిలో చెప్పుండొచ్చు కదా నాలుగు మాటలు.
చూడు బామ్మ చంద్రబాబు వచ్చి ఇట్లా చేసినాడు, నువ్వు మళ్ళీ మన ప్రభుత్వాన్ని గెలిపించాను ఎందుకు చెప్పరు అంటే, మీరు చెప్తే ఆ బామ్మ వినదు కాబట్టి. ఇక వినని బామ్మకి చెప్పడం ఎందుకు, బామ్మ పోయిందనుకో బామ్మ శవాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయం చెయ్యొచ్చు అనే దృఢమైన సంకల్పంతో మీ చావులు కోరుకుంటున్న జగన్ కంటే తల్లి గుర్తుపెట్టుకోండి, రాష్ట్ర అభివృద్ధి కోరుకునే, మీ బిడ్డల భవిష్యత్తు కోరుకునే, మీ పంట పొలాలకి నీరిచ్చే పోలవరాన్ని కోరుకునే ఒక గొప్ప మహోన్నత నాయకుడు మీకంటే పెద్దవాడు, మీకంటే వయోవృద్ధుడే అని అనుకోండి అమ్మా. ఎందుకంటే అరవై అరవై ఐదేళ్ళు మీరే బాధపడుతుంటే డెబ్బై ఐదేళ్ల వయోవృద్ధుడు దేనికోసం పాటుపడుతున్నాడు? మీకంటే పెద్దవాడు, మీకంటే చాలా పెద్దవాడు కదా. పాపం ఆ వ్యక్తి ఎందుకోసం తపన పడుతున్నాడు? మా భవిష్యత్తు కోసం. ఒక్కరోజు పెన్షన్ కోసం మేము ఆలోచిస్తే ఇన్ని సంవత్సరాలు మా కోసం ఆలోచిస్తున్న వ్యక్తి, యాభై రెండు రోజులు జైల్లో ఉన్న వ్యక్తి ఏ పదవి ఆశించి పనిచేస్తున్నాడు తల్లి? మా మీరు ఈరోజు వృద్ధులకి నేను చేస్తున్న విన్నపం ఒకటి, ఒక్కరోజు మీరు పడే కష్టం రాష్ట్ర భవిష్యత్తును మారుస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, జన సైన్యం కానీ తెలుగు తమ్ముళ్ళు కానీ దయ ఉంచి ఈ వృద్ధుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ పెన్షన్ తీసుకొచ్చే ప్రయాసలో మీరు దయచేసి నిలబడండి. వీటన్నిటికంటే మించి మీ చావును కోరుకునే వ్యక్తి జగన్. శవం లేనిదే రాజకీయం చేయలేడు. వాళ్ళ నాన్న శవాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేశాడు. వివేకానంద రెడ్డి గారి శవాన్ని అడ్డం పెట్టుకుని ఈరోజు గెలుపు కెరటాలు ఎగరేశాడు. మళ్ళీ మీ శవాలతో ఆట ఆడబోతున్నాడమ్మా. దయచేసి మీరు పెన్షన్కి బయటికి వెళ్ళకండి. మీ దగ్గరలో ఉండే తెలుగుదేశం యువతని, జన సైన్యాన్ని పిలిపించండి. వాళ్ళు స్వయంగా వాళ్ళ వెహికల్లో మీకు సచివాలయం దాకా తీసుకెళ్లి పెన్షన్ ఇప్పిస్తారు. ఎందుకని చెప్తున్నానంటే, మీరు ఎండలో పడిపోయి మీరు చనిపోరు. పడిపోయిన వాళ్ళని చంపేసి ఇదిగో ఇలా చనిపోయారు అని సృష్టించగల సృష్టికర్త. సో దయవే దయచేసి మీ ప్రాణం కోసం, ఒక్కరోజు వచ్చే పెన్షన్ కోసం మీరు దయ ఉంచి అక్కడ ఉండే తెలుగుదేశం వాలంటీర్, జనసేన వాలంటీర్లను వాడుకోండి. అంతేకాని మీరు దయచేసి ఎండకి బయటికి వెళ్తే మీరు పడిపోరమ్మా, ఎండే మనల్ని చంపే పరిస్థితి ఉండదు. కానీ ఎండ కంటే మించి ఈ రాజకీయ కుట్రకోణ వ్యూహం ఉంది చూడండి, మీ చావులు కోరుకుంటారు. సో దయ ఉంచి మీరు అలర్ట్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకంటే వయోవృద్ధుడైనటువంటి డెబ్బై ఐదేళ్లగా వయసు గల వ్యక్తి కోసం, ఆ వ్యక్తి చేస్తున్న పోరాటానికి మీరు మేము సైతం అంటూ ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.